హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ చాలా బిజీగా ఉన్నందువలన వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. ఆ బిజీ ఏంటంటే మీకు చెప్పేస్తాను. మేము యుఎస్ వెళ్తున్నాము. ఇంకా పిల్లలందరికీ తీసుకోవాల్సినవి చాలా ఉంటాయి కదా, ఇంకా దానికోసమని ఎవ్రీడే మార్నింగ్ లెవెన్కి వెళ్ళే వాళ్ళము, నైట్ లెవెన్ అయ్యేది వచ్చేటప్పటికి. ఇంకిద్దరము ఏమేమి తీసుకోవాలో అన్నీ మేము సెలెక్ట్ చేసి పక్కన పెడితే మా పిల్లలకి ఈవినింగ్ ఫోర్కి తెల్లవారుతుంది. ఇంకా వాళ్ళు పిల్లల్ని స్కూల్ బస్సెస్ అన్నీ ఎక్కిచ్చేసిన తర్వాత లాగిన్ అయ్యే లోపల ఫ్రీ ఉంటారు కాబట్టి మేము సెలెక్ట్ చేసిన దానిలో కొన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకునేవాళ్ళు. అందువల్ల పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా మా లాస్ట్ సనిలాకి మాగాయ అంటే చాలా ఇష్టము. సరే మాగాయ నేనే చేసేద్దాము అని చెప్పి మా వారి దగ్గర మ్యాంగోస్ తెప్పించాను. రైతు బజార్లో చాలా ఉన్నాయి మ్యాంగోస్, ఆల్ వెరైటీస్ ఉన్నాయి, చాలా పెద్దవిగా కూడా ఉన్నాయి అని చెప్పి మా వారు రెండు వెరైటీస్ మ్యాంగోస్ తీసుకొచ్చారు, టెన్ టెన్. అంతకుముందు ఆవకాయ పెట్టాను, తర్వాత ముక్కల పచ్చడి పెట్టాను, ముక్కల ఆవకాయ కూడా పెట్టాను. ముక్కల పచ్చడి అంటే ముక్కల ఆవకాయ. నాకు మెజర్మెంట్ చూసుకునేదానికి ఇది సిడ్నీ నుంచి తెచ్చుకున్నాను. అందువల్ల అన్ని కొలతలు చూసేసుకొని దానిలో వేసేసుకున్నాను. మాగాయకైతే ఒక త్రీ డేసు ఉప్పు పసుపులో నానపెట్టి ఉంచుతాను. ఉంచి అది థర్డ్ డే ఎండపెడతాము. సమ్మర్ కాబట్టి వన్ డే ఎండబెట్టేస్తే సరిపోతుంది. ఉప్పు పసుపులో ఇలా బాగా ఊరాలి ముక్క. ఊరిన తర్వాత మనం ఎండపెట్టుకోవాలి. అంతకుముందు పెట్టిన ఆవకాయ, ఈ ఆవకాయ అప్పుడు సిడ్నీ పాపకి పంపించాను. సిడ్నీలో ఉండే పాపకి పంపించాను. వాళ్ళ అత్తమ్మ, మావయ్య, మరిది, తోడు కోడలు, వాళ్ళ పిల్లలు అందరూ సిడ్నీకి వెళ్ళున్నారు. వాళ్ళందరికీ కావాలి కదా అని చెప్పేసి ఒక ఐదు కాయలు, అంటే నియర్లీ ఒక టూ కేజెస్ దాకా వచ్చింది. అది పెట్టి ఆమెకి ఇచ్చి పంపించేశాను. ఇంక ఇదైతే బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత నాకు ముక్కల పచ్చడి ఆవకాయ తినాలా అనిపించింది. ఎందుకంటే పాపకే ఇచ్చేసాను అంతా, నేనేం ఉంచుకోలేదు కొంచెం కూడా, లాస్ట్ టైం పెట్టింది. ఇంకా అందుకని రాగానే ఒక ఐదు కాయలు ముక్కల పచ్చడి పెట్టేశాను. తర్వాత ఆవకాయ పెట్టాను. ఆవకాయ పెట్టిన తర్వాత ఇలాగా ఇంకా కొన్ని ఒక పది కాయలు తెప్పించి అల్లం వెల్లుల్లి పేస్టుతో నాకు ఒక తెలంగాణ ఆంటీ నేర్పించింది. ఆ అల్లం వెల్లుల్లి పేస్టుతో ఈ ఐదు కాయలు పెట్టేశాను. అల్లం అల్లం ఆవకాయలాగా పెట్టాను. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం కలుపుకొని వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఆవకాయ బిర్యానీ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఆవకాయ కంటే కూడా మంచి టేస్ట్ ఉంటుంది ఇది. కానీ నేను ఎక్కువ పెట్టను అదైతే. ఇప్పుడు ఇది మేము అమెరికా వెళ్తున్నాం కాబట్టి అన్నీ ప్యాక్ చేసుకొని అక్కడికే తీసుకెళ్తాము. పిల్లల కోసమని four varieties of mango pickles పెట్టాను. ఇది మాగాయ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇలాగా ఇలా టూ కేజీస్ జాడీలు కూడా ఉంటాయి నా దగ్గర. ఈ టూ కేజీస్ జాడీల్లో ఇది పెట్టేశాను, అది సరిపోతుంది. ఇక్కడైతే ఏం ఉంచుకునేది లేదు, కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో ఉంచేసి మిగతాదంతా యుఎస్ ప్యాకింగ్ చేయించేసి అక్కడికే అన్నీ పట్టుకెళ్తాను. ఎందుకంటే ఇద్దరు పాపలు ఉన్నారు కదా. ఇలాగా నాలుగు జాడీలలో నాలుగు వెరైటీస్ పెట్టేశాను. ఈ పెద్ద జాడీలో మాత్రం సగానికే ఉంది ఆవకాయ, మొత్తం లేదు. వన్ ఇయర్కి సరిపడా పెట్టాను. పిల్లలైతే ఎవరిది వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దాచుకొని తినాలన్నప్పుడు వేసుకుంటూ ఉంటారు. ఎవ్రీడే అయితే వేసుకోరు, వింటర్లోనే వేసుకుంటారు. ఆవకాయలు ఎప్పుడు వింటర్లోనే తినాలి. ఇంకా చేసినప్పుడు ఆగలేం కాబట్టి కొన్ని రోజులు కొంచెం కొంచెం వేసుకొని టేస్ట్ చేస్తూ ఉంటాము. వీళ్ళు మా పెద్ద పాప వాళ్ళ అత్తమ్మ మావయ్య. వీళ్ళు ఒక టూ మంత్స్ నుంచి సిడ్నీలో ఉన్నారు పాప వాళ్ళ దగ్గర. వాళ్ళ తమ్ముడు, మా అల్లుడు గారి తమ్ముడు వైఫ్, పిల్లలు కూడా వెళ్ళారు. వాళ్ళకొక్క పాపేను. అందరూ సిడ్నీలో ఉన్నారు. ఇంకా ఇంకా సిడ్నీ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా మా అల్లుడు గారు వాళ్ళు తీసుకెళ్ళి చూపించారు. మా అల్లుడు పాప అక్కడ త్రీ విల్లాస్ కొన్నారు ఆస్ట్రేలియాలో. ఆ త్రీ విల్లాస్లోనూ ఒక్కొక్క మ్యాంగో మొక్క నేను పెట్టాలి అని చెప్పి అన్నారంట. ఇంకా అవన్నీ రెంట్కి ఇచ్చేసేంలే నాన్న, ఇక్కడ పెట్టండి మేము ఉండే దానిలో అని చెప్పి అన్నారంట. ఇంకా మా పాప వెళ్ళినప్పుడు బర్లింగ్టన్లో ఆమె కొనుక్కొచ్చింది mango చెట్టు. అక్కడ ఒక సిక్స్టీ డాలర్స్ అయినా ఉంటుందండి ఒక mango మొక్క. ఇంకా మా అల్లుడు గారు అక్కడ బాగా గుంత తవ్వి అన్నదమ్ములిద్దరూ అమ్మ నాన్న చేత మొక్కలు పెట్టించారు. మా పాపే వాళ్ళ కోరికను తీర్చింది. ఆల్రెడీ ఒక mango చెట్టు మేము పెట్టొచ్చాము, ఇంకొకటి మేము పెడతాము అని అంటే ఇంకా బ్యాక్ యార్డ్లో పెట్టారు. ఇంకా వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ఇంక ఇద్దరు అబ్బాయిలు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి అందరూ కలిసి ఆ మొక్కలు నాటే కార్యక్రమం చేశారు. ఇంకా ఈయన మా వియంకులు గారు, ఆయన కొడుకులు. మనవడంటే చాలా ఇష్టము. మనవడికి ప్రతి సంవత్సరం బర్త్డేకి వన్ వన్ ల్యాక్ వాళ్ళు బాండ్స్ కొంటారు.
అలా ఏ గిఫ్ట్ ఇవ్వాలన్నా బాండ్సే కొంటారు.
మా వియంకులు గారు డాక్టరు, ఈమె కోడలు కూడా డాక్టరే. వీళ్ళ ఫ్యామిలీ అంతా వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. మా వియంకుల వైపు చూసినా మా వియ్యపురాల వైపు చూసినా కానీ చాలా చక్కగా చదువుకున్నాడు. వీళ్ళ ఫ్యామిలీలో ఒక ఆయన కోర్టులో జడ్జి లాగా కూడా పనిచేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు కూడా ఆస్ట్రేలియా నుంచి ఇండియా వచ్చేస్తున్నారు కాబట్టి అందరూ అలాగా పిక్స్ దిగారు. మేమిద్దరము అమెరికా వెళ్తున్నాము అంటే చాలా చక్క పెట్టుకుంటాము. ఇక్కడ ఒక creeper నేను తీసుకొని వచ్చి వేశాను. అది ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంది. ఒకవేళ మేము అమెరికాకి వెళ్తే దానికి ఒక సపోర్టర్ ఉండాలి కదా అని ఒక స్టాండ్ని ఒకదాన్ని ఆర్డర్ పెట్టాము అమెజాన్లో. అది వచ్చింది. అది బిగించుదామని చెప్పి దాన్ని ఓపెన్ చేసి పెట్టాము. ప్రతి మొక్కకి కూడా ఒక సపోర్ట్ అనేది ఉంటే అది కొంచెం పైకి ఒక సిస్టమేటిక్గా పాకుతూ ఉంటుంది. ఇలా సెట్ చేసాము. కానీ ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీసే అయ్యింది. ప్లాస్టిక్ ఐరన్ పైప్స్ ఉన్నాయి, అవి కూడా మెటల్ పైప్స్, ఫుల్గా ఐరన్ కాదు, మెటల్ పైప్స్. లైట్ వెయిట్లోనే ఉంది. దీనికి చివర ఒక ప్యారెట్ బొమ్మను కూడా ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది నేను ఇక్కడ పెట్టాను ఒక క్రీపర్ని. అది అల్లుకున్న తర్వాత పైన ఒక పర్గోలా కట్టిద్దాము అని అనుకున్నాము. ఇంక మళ్ళీ మేము అమెరికాకి వెళ్తే దానికి సపోర్ట్ లేకుండా పిచ్చి పిచ్చిగా అన్ని మొక్కలకి అల్లుకుపోతుందేమోనని ఇలా ఒక సపోర్టర్ని అరేంజ్ చేసేసాము. దీనికి చివర్ల ఉండే ఆ ఫోర్ పైప్స్, అడుగునుండే ఫోర్ పైప్స్ చాలా షార్ప్గా ఉంటాయి. అవి అలాగా మట్టిలో భూమిలో గుచ్చగానే దిగిపోయి స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా బాగా అనిపించింది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.